కొందరు నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. పదవులను గడ్డిపోచల్లా భావిస్తారు. ప్రజల ఆకాంక్షలనే పరమావధిగా పరిగణిస్తారు. అలాంటి వారిలో రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar అగ్రస్థానంలో ఉంటారు. గెలుపోటములను లెక్కలోకి తీసుకోకుండా పనిచేస్తున్న అసలు సిసలైన నేత ponnam prabhakar. తెలంగాణ కోసం ఎంపీ పదవికి రాజీనామా చేసిన ప్రజానాయకుడు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజుల్లోనే ఉద్యమం కోసం గొంతెత్తాడు. ponnam prabhakar ప్రతిభను గుర్తించిన అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పిలిచి ఎంపీ టికెట్ ఇచ్చారు. కరీంనగర్ లోక్సభకు పోటీ చేయాలని ఆదేశించారు. ఎంతో మంది కరీంనగర్ టికెట్ కోసం ప్రయత్నిస్తుంటే ponnam prabhakarను వెతుక్కుంటూ వచ్చింది ఈ సీటు. అది కూడా హేమాహేమీలున్న కాంగ్రెస్ పార్టీలో. ఎంతో మంది సీనియర్లు ఉన్నప్పటికీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పొన్నంనే బరిలోకి దించారు. హస్తం పార్టీ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అప్పటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ పై యాభై రెండు వేల ఓట్లతో గెలుపొంది తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. తెలంగాణ ప్రాంతం నుంచి పదిహేనవ లోక్సభకు ఎన్నికైన వారిలో ponnam prabhakar అతి పిన్న వయస్కుడు. ఆ తర్వాత రైల్వే, విద్యుత్ మంత్రిత్వ శాఖ కన్సల్టేటివ్ కమిటీ సభ్యుడిగా వ్యవహరించారు. రసాయనాలు, ఎరువులు, కంప్యూటర్లపై జాతీయ కమిటీలలోనూ పనిచేశారు. తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో కొనసాగుతున్న సమయంలోనే ప్రత్యేక రాష్ట్రం కోసం గొంతెత్తారు. సీనియర్ ఎంపీలంతా భయపడుతున్న వేళ ponnam prabhakar వెనుకంజ వేయలేదు. కాంగ్రెస్ పార్టీలోనూ ఉంటూ అప్పటి కేంద్ర ప్రభుత్వానికి స్వరాష్ట్ర ఆకాంక్షను బలంగా వినిపించారు. ఒకానొక దశలో పార్టీ హైకమాండ్ ఆగ్రహానికి గురైనా నమ్ముకున్న పోరాటంలో మాత్రం వెనక్కి తగ్గలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తీరాల్సిందేనని హస్తం పార్టీలోని ఢిల్లీ పెద్దలపై ఒత్తిడి తెచ్చాడు. రెండు వేల పదిలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజుల్లో ఎంపీ పదవికి రాజీనామా చేశారు. లోక్సభకు ఎన్నికైన ఏడాదికే రాజీనామా చేయడంతో కాంగ్రెస్ పార్టీ నేతలే షాక్ అయ్యారు. పొన్నంకి ఏమైనా పిచ్చా అంటూ కామెంట్లు చేశారు. వచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడని విమర్శలు చేశారు. ఎవరేమన్నా తాను అనుకున్న సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నాడు. లోక్సభ ఎంపీల ఫోరం అధ్యక్ష పదవిని వదులుకున్నారు. తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో ఎప్పుడూ ముందున్నారు. పార్టీ సిద్ధాంతాలకు అతీతంగా ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడారు. ధూమ్ధాం వంటవార్పు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని ఎదిరించిన ఏకైక వ్యక్తి ponnam prabhakar. ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కరీంనగర్ జిల్లాలో పర్యటనకు రెడీ అయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డిని కరీంనగర్ జిల్లాలోకి రానివ్వబోమని ponnam శపథం చేశారు. సీఎం నిర్ణయాన్ని ponnam తీవ్రంగా వ్యతిరేకిస్తూ జిల్లాలో అడుగు పెట్టవద్దని హెచ్చరించారు. కరీంనగర్లో పర్యటిస్తే ఆందోళనకారులను రెచ్చగొట్టినట్లేనని స్పష్టం చేశారు. ఒకానొక దశలో కిరణ్ కుమార్ రెడ్డిని నేను చెప్పేది పట్టించుకోకపోతే మీరు ప్రయాణించే హెలికాప్టర్ను పేల్చివేస్తామంటూ హెచ్చరించారు.
Ponnam Prabhakar కామెంట్స్ ప్రకంపనలు సృష్టించాయి. తెలంగాణ కోసం తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టాడు. పదవులు ప్రజలు ఇస్తే వస్తాయని నమ్మే వ్యక్తి Ponnam.